Hi అండి, గుడ్ మార్నింగ్. ఒక్కసారి వ్యూ అయితే చూసేయండి. మొబ్బది పట్టి చాలా బాగుంది. సమ్మర్ టైంలో మార్నింగ్ ఆర్ ఈవినింగే బాగుంటుంది కదా చూడడానికి కానీ, కాసేపు బయట స్పెండ్ చేయటానికి కానీ. మా వ్యూ అయితే ఇలా ఉంది, పైనుంచి చాలా బాగుంది. అది కింద వచ్చేసరికి వాటర్ యాపిల్ ఎంతమంది తెలుసు, ఇప్పుడు బాగా దొరుకుతున్నాయిలేండి. చుట్టూ కొబ్బరి చెట్లతోటి, ఎన్ని కొబ్బరి చెట్లు ఉన్నా గాలి అయితే వేయదు. సమ్మర్ అలాంటిది, ఎండలైతే బాగా ఉన్నాయి. అందరూ జాగ్రత్తగా ఉండండి, అంతకు మించి ఏమీ చెప్పలేము, ఏమీ చేయలేము కూడా. ఎండలనైతే భరించాలి. ఇప్పుడు మా పిల్లలు చేసిన అల్లరి, మేము చేసిన కొన్ని పనులు అయితే చూపించేస్తాను. ఇది మా Sai daily duty. Water bottles పట్టుకున్నాడు కదా, ఖచ్చితంగా డైలీ వాడు వాటర్ ఫిల్ చేసి కొన్ని ఫ్రిడ్జ్లో కొన్ని బయట అయితే పెట్టాలి. ఈ బుడంకాయ ఎవరా అని చూస్తున్నారా? మా చిన్నోడు, మా అక్క వాళ్ళు అయితే వచ్చారు. ఇక్కడ ఈ రోజంతా పనసకాయలే చూస్తారు మీరు. ఇక్కడ వచ్చి చిన్న పనసకాయలు, వాటి స్టోరీ తర్వాత చెప్తాను. మా వారైతే పూజ చేసేస్తున్నారు. చక్కగా మార్నింగ్ లేసి ఫ్రెష్ అయ్యి ఆయన డ్యూటీ ఆయన చేసేసుకుంటారు. చాలా బాగుంటుంది ఇంట్లో ఇలాగ మార్నింగ్ హాయిగా పూజ చేసుకొని ఆ వైబ్స్ బాగుంటాయి. ఇల్లంతా మంచి పాజిటివ్ వైబ్స్ అయితే అనిపిస్తుంది. ఇల్లంతా మెస్సీ మెస్సీగా ఉంది. అసలే ఇరుకిల్లురా బాబు అంటే ఎవరన్నా వస్తే ఇంకా ఇరుగ్గా ఉంటుందండి. ఏం చేయాలి, తప్పదు, అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ మా అక్క వాళ్ళు వచ్చారని చెప్పాను కదా, వాడు బాటిల్స్ పెడతాను అంటే మా చిన్నోడు కూడా నేను పెడతాను పిన్ని నన్ను చూపించన్నాడు. వాడు కూడా ఇక్కడ కొన్ని మాట్లాడాడు, కానీ నాయిస్ ఎక్కువగా ఉందని నేను వాళ్ళ మాటలు ఏమీ పెట్టలేదు. ఇక్కడైతే బాటిల్స్ వాష్ చేసి చక్కగా వాడు వాటర్ అయితే ఫిల్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాడు. ఇంకా నాకు చాలా పని అయితే ఉంది. మొత్తం అంతా ఏం తీయలేదు, అక్కడక్కడ చిన్న చిన్న క్లిప్స్ అయితే తీశాను. మా వారు పిల్లలకు వచ్చి హారతి అయితే ఇచ్చేస్తున్నారు. ఆయన డైలీ పూజ చేసే టయానికి 80% అందరం ఫ్రెష్ అయ్యే ఉంటాము. ఇంకా ఆయన హారతి ఇవ్వగానే హారతి అయితే తీసుకుంటాము. ఇంకా చూసారు కదా ఎంత మెస్సీగా ఉందో, కుర్చీల నిండా, వెనకాల బ్యాగులు. ఇక్కడ వచ్చేసి అక్వేరియం ట్యాంక్ ఒకటి వాష్ చేయాలి. నా డ్యూటీనే అని చెప్పను, ఒక్కొక్కసారి నేను ఒక్కొక్కసారి ఆయన వాష్ చేస్తాము. బాగుంటుంది ఇంట్లో ఉంటే, కానీ మెయింటైన్ చేయటం కష్టం. మెయింటైన్ అంటే వాష్ చేసుకోవటం కొంచెం కష్టంగా అనిపిస్తుంది, కానీ తప్పదు, కొన్ని కావాలి అనుకుంటే కొన్ని అయితే చేయాలి కదా. అందులో ఈ అక్వేరియం ట్యాంక్ ఒకటి. ఇదంతా మా వారి బలవంతమే, నాకైతే అంత ఇంట్రెస్ట్ ఏమి ఉండదు. ఇక్కడ వచ్చేసి నైట్ దోశలు రుబ్బేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. అది పర్మనెంట్, అది అంటే పొంగుతుంది కదా, పొంగినప్పుడే పెట్టాను, రుబ్బిన వెంటనే పెట్టలేదు. ఇక్కడ ఏంటో అర్థం కాలేదు, ఫ్రిడ్జ్లో నుంచి తీసి క్యాప్ తీద్దామనేసరికి అదైతే విరిగిపోయింది. ఎందుకు ఇరిగిపోయిందో కనీసం క్రాక్ కూడా ఏం రాలేదు, ఎందుకు ఇరిగిపోయిందో తెలియదు. ఫ్రిడ్జ్లో ఉండి ఉండి నేను గట్టిగా లాగటం వల్ల ఇరిగిపోయిందో ఏంటో, అనవసరంగా బాక్స్ క్యాప్ పాడు చేస్తానని ఫీల్ అయ్యాను. పెరుగు వచ్చి ఎప్పుడు గట్టిగానే అవుతుందండి. అందరికీ ఇలా జరుగుతుందా? ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు డైలీ జరిగే పనులు కూడా కొంచెం ఏదో విచిత్రంగా జరుగుతూ ఉంటాయి. ఎప్పుడు గట్టిగా అవుతుంది పెరుగు, కానీ రోజు ఎందుకో లూజుగా అయ్యింది. కాసేపు బయట ఉంచాను అవ్వుద్దేమో అని. దివ్యకొచ్చి వాటర్ పెట్టేశాను. మా బుజ్జి తల్లి చూసారా, చక్కగా ఫ్రెష్ అయిపోయింది. ఎలా చూస్తుందో వీడియో వైపు. ఇక్కడ మా వాడు ఎలా విసిగించాలా అనేది చూస్తాడు. దాన్ని ఆడిస్తున్నట్టుంటాడో తెలీదు, ఏడిపిస్తాడో తెలీదు. ఇవి వచ్చేసి మా దివి సిరపులండి. ఫుడ్ అస్సలు అంటే అస్సలు తిందు, కొంచెం వీక్గా ఉందని హాస్పిటల్కి తీసుకువెళ్తే ఈ రెండు అయితే సజెస్ట్ చేశారు, వేస్తున్నాము. ఇక్కడ మా చిన్నోడు కూడా ఫ్రెష్ అయిపోయి వచ్చేసాడు. ఇక్కడ చూడండి, చెప్పాను కదా ఆడిస్తాడో తెలీదు, విసిగిస్తాడో తెలీదు. వాడు మా దివిని విసిగించినట్టుండదు, నన్ను విసిగించినట్టుంటుంది. ఇది ఆవిడ ఫేవరెట్ పిల్లో, చిన్నప్పటి నుంచి అది పట్టుకునే ఉంటుంది. దాన్ని తీసుకొని ఏడిపిస్తాడు. మామూలు అంటే మామూలుగా కాదు, కోపం వచ్చేస్తుంది. ఇంకా ఆవిడ అదే వంక ఇదే వంక వాళ్ళ డాడీని చూస్తే ఎక్కలేని గారాబం వచ్చేస్తుంది మా దివి తల్లికి. వెళ్ళిపోయింది వాళ్ళ డాడీ దగ్గరికి అయితే. ఆయన అలా ఊరుకోబెట్టి ఇంక నేను డ్రెస్ వేసాను కానీ ఏం పెట్టనివ్వలేదు, ఇంకా ఆయన తీసుకున్నారు. ఇక్కడ వచ్చేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఎంతమందికి పనస్తోన్లు తెచ్చుకొని తింటాం కన్నా ఇలా కోసుకొని తింటాం ఎంతమందికి ఇష్టం? అందులో ఫస్ట్ మా అక్క ఉంటుందని చెప్పచ్చు. అది తొనలు కొనుక్కొచ్చి దానికి ఎదురుగా పెట్టి తిను అనే దానికన్నా ఇలా కాయ తీసుకొచ్చి కోసుకుందామా అంటే ఆ హ్యాపీనెస్సే వేరు. అసలు ఈ టైంలో మా అక్కకి ఫుల్ ఫీవర్గా ఉందండి, పాపం లెగలేపోయింది. ఎప్పుడైతే పనసకాయ కోస్తున్నాను అన్నానో టక్కున లేచిపోయింది. ఎందుకక్క అంటే నేను మిస్ అవ్వకూడదు అని చెప్పి టక్కున లేచిపోయి కొయ్యటం అయితే స్టార్ట్ అయింది. ఇక్కడ చూసారుగా నా చేతుల నిండా ఎంత ఆయిల్ రాసుకున్నానో, అసలే నల్లగా అయిపోతున్నాను రా దేవుడా అంటే. ఈ అమలాపురంలో నాకు నచ్చింది ఏది అంటే మేము ఉన్న సైడ్ వాటరే. అస్సలు అంటే అస్సలు ఎంత బ్లాక్గా అయిపోతున్నామో మేమందరం. నేనైతే మరీ టూ మచ్గా అయిపోయానండి. నా ఇది నేను చూసుకుంటేనే అసలు ఒక్కోసారి చిరాగ్గా ఉంటుంది, కానీ తప్పదు. ఇంకో ఊరు వెళ్ళే వరకు కూడా ఈ తప్పదు, ఇంకా ఈ కలర్ ఇంకింతే. అసలు దానికి తోడు ఆ చేతులకు ఆయిల్ రాసేసరికి చూసారా నాకు నవ్వు వస్తుంది. ఇక్కడైతే దాన్ని సగానికి కట్ చేసి ఫస్ట్ చిన్నదైతే దేవుడికి పెట్టేశాము. పనసకాయ కోస్తూ ఉంటే ఇలా తినేస్తూ ఉంటే ఆ హ్యాపీనెస్ వేరు కదా. ఒకవైపు కోస్తున్నాము, ఒకవైపు తినేస్తున్నాము. మా చుట్టూ మా పిల్లలు అయితే ఉన్నారు.
తీయలేదు. కాకపోతే ఎవరిని ఓపిక లేకపోయినా పాపం మా అక్క చూసారా ఎంత చక్కగా వస్తుందో, అదొక పిచ్చి. చూసారు కదా, ఫైనల్గా ఒక 2 గంటలు అయితే కష్టపడినట్టున్నాం. కష్టపడితే ఇలా పనస్తోన్లు అయితే వచ్చినాయి. పనస్తోన్ల కన్నా చెత్త బోలంతా వచ్చింది, చూసారు కదా. ఇప్పుడు ఇంకొక అన్ప్యాకింగ్ అని చెప్దాం. అసలు ఏం ఓపెన్ చేస్తున్నాడు అనేది చూసే ముందు మా సాయి హ్యాపీనెస్ చూడండి, అది వాడికి సంబంధించిందే. నాకు ఒక విషయం, పిల్లలు ఏదైనా అడిగితే ఇది చేస్తే కొంటాము, ఇలా ఉంటే కొంటాము అనటము రైటో రాంగో నాకైతే తెలియదు. కానీ కొన్ని కొన్ని టార్గెట్స్ ఇస్తే వాళ్ళు అది చేసి వాళ్ళంతట వాళ్ళు సంపాదించుకుంటే ఎంత హ్యాపీగా ఉంటుందో, పిల్లల్లో కూడా పట్టుదల పెరుగుతుందని నేను అనుకుంటాను. ఇక్కడ ఒక 6 మంత్స్ బ్యాక్ వాడు స్మార్ట్ వాచ్ అడిగాడండి. వాళ్ళ డాడీ అన్నారు, నువ్వు థర్డ్ క్లాస్ ఫస్ట్ రా, నీకు ఖచ్చితంగా మంచి బ్రాండ్లోనే కొంటానని చెప్పారు. వాడు థర్డ్ క్లాస్ ఫస్ట్ వచ్చాడు. ఇంకో విషయం ఏంటంటే మా సాయి ఎప్పుడు క్లాస్ ఫస్టే, మాకు తెలుసు. అయినా సరే మేము కొందాం అనుకున్నాం. కాకపోతే ఇంకా బెటర్గా ఇంకా మార్క్స్ ఎక్కువ తెచ్చుకుంటాడు, పట్టుదల ఇంకా ఉంటుందని చెప్పి ఊరికే చిన్న టార్గెట్ అయితే ఇచ్చాము. కానీ చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. పిల్లల్లో చాలా పట్టుదల ఉంటుంది కదండి ఈ రోజుల్లో పిల్లల్లో. వాడు అనుకున్న దానికన్నా ఇంకా ఎక్కువగా తెచ్చుకున్నాడు మార్క్స్. వాళ్ళ డాడీ చేత గిఫ్ట్ అయితే కొనిపించుకున్నాడు. అది అసలు పూర్తిగా నన్ను తీనివ్వట్లేదు వాడు ఆరాటం, అమ్మ ఇచ్చేయమ్మా ఇచ్చేయమ్మా అనుకొని. వాడి చేతికి పెద్దదైతే అయిపోయింది, కానీ ఇంతకన్నా చిన్నది దొరకలేదు. ఓకే అండి, మీ పిల్లలకి ఇలా ట్రై చేయండి, తప్పేముంది.